తెలంగాణలో ఎన్నికల జాతరే జాతర. రాష్ట్రంలో ఏడాదికో ఎలక్షన్ జరగనుంది. వరుసగా ఎన్నికల సందడి నెలకొననుంది. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదులో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఇక ఇప్పటికే గ్రామాల్లో నువ్వా నేనా అన్నట్లు ఆశావాహులు రెడీ అవుతున్నారు. తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో జీహెచ్ఎంసీపై పట్టు సాధించేందుకు పార్టీలు వ్యూహ రచన చేస్తున్నాయి. ఎలాగైనా గ్రేటర్ హైదరాబాద్ లో పట్టు నిలుపుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తుంటే మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేలా కాంగ్రెస్ స్కెచ్ గీస్తుంది. అర్బన్ ఓటర్లతో సునామీ సృష్టించాలని బీజేపీ లీడర్లు తాపత్రయపడుతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కేంద్రం దూకుడు చూస్తుంటే జమిలీ తథ్యమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వరుస ఎన్నికలు ఉండడంతో గెలుపే లక్ష్యంగా నాయకులు ప్రణాళికలు రచిస్తున్నారు. రైట్, దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ చిదంబరం రెడ్డి అందిస్తారు లైవ్ లో. ఎస్ చిదంబరం, చెప్పండి, మనం చూస్తున్నాం రాబోయే స్థానిక ఎలక్షన్లు అలాగే మేయర్ ఎలక్షన్స్ కి సంబంధించి ఏ పార్టీకి ఆ పార్టీ రకరకాలుగా పావులు కదుపుతోంది, వాళ్ళ వాళ్ళ ఆశావాహులను కూడా సిద్ధం చేస్తుంది. సో రాబోయే ఈ స్థానిక సంస్థలు కానీ ఇటు హైదరాబాద్ లో జరిగే జిహెచ్ఎంసీకి కానీ ఎలా ఉండబోయే అవకాశం ఉందంటారు?
అయితే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికలు వచ్చినప్పుడు వాటి గెలుపోవటంలోకి సంబంధించిన ప్రణాళికలు ముందుగానే సిద్ధం చేసుకుంటారు. అందులో ముఖ్యంగా చూస్తే తెలంగాణ లాంటి రాష్ట్రంలో మూడు పార్టీలు బలంగా ఉన్న ఒక రాష్ట్రం ఇది. యూజువల్గా ఎక్కడైనా సరే ఒకటి రెండు లేదా రెండు పార్టీలు యూజువల్గా ఉంటాయి. అందులో నేషనల్ పార్టీలు, లోకల్ పార్టీలు, లేకపోతే రెండు నేషనల్ పార్టీలు స్ట్రాంగ్గా ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మూడు పార్టీలకు మూడు పార్టీలు ఎవరికే వాళ్ళకైనా ఒక బలం ఉంది, దానికి తగ్గట్టుగానే వాళ్ళకి సంబంధించిన ఒక బలగం ఉంది. అందులో భాగంగా చూస్తే మాత్రం నెక్స్ట్ వచ్చే మూడు సంవత్సరాలు వీటిని మనం ఎన్నికల సంవత్సరాలుగా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వము. రెండు వేల ఇరవై మూడు అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అని, అంటే ఇరవై నాలుగులో ఎన్నికలు పూర్తయిన నేపథ్యంలో ఒక సంవత్సర కాలం పాటు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తన అధికారాన్ని చెలాయించింది. అధికారాన్ని చెలాయించి తద్వారా వాళ్ళ అధికార వాళ్ళ ప్రభుత్వం పాలన ఎలా ఉండబోతుంది అనే విషయం పైన ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. దీనికి తోడు గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న నేపథ్యంలో ఇక్కడ వాళ్ళు పదేళ్లలో ఎలా పాలన కొనసాగించారన్న విషయంపైన కూడా ప్రజలు ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఇక బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది. అంతేకాకుండా గత పదేళ్లుగా గమనిస్తూ పోతే మనకు ఎవ్రీ ఎలక్షన్లోనూ వాళ్ళు ఓట్ల శాతాన్ని కానివ్వండి, సీట్ల సంఖ్యను కానీ పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు చూస్తే మాత్రం రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న స్థానిక ఎన్నికలకు సంబంధించి ఓవైపు బీఆర్ఎస్ కానివ్వండి, మరోవైపు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి పూర్తి కాన్ఫిడెంట్తో ఉన్నాయి. ఎందుకంటే గత సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల సందర్భంలో అర్బన్ ఓటింగ్ ఎక్కువ బి బీఆర్ఎస్ పార్టీకి వచ్చినా సరే రూరల్ ఓటింగ్ మాత్రం ఎక్కువ శాతము కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సో ఆ దాంట్లో చూసినప్పుడు ఏంటంటే రైతు రుణమాఫీ కానివ్వండి, ఇంకా కొద్ది ఇతరత్ర కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి ఇప్పటికే రూరల్ ఏరియాస్లో వ్యతిరేకత వచ్చింది, అది మాకు అనుకూలంగా ఉండబోతోంది అంటూ బీఆర్ఎస్ పార్టీ ఓ లెక్కలేసుకుంటుంది. అందుకు అనుగుణంగానే దాని మీద పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచే ఫోకస్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక అదే కాంగ్రెస్ పార్టీ చూస్తే మాత్రం గతంలోనే రూరల్లో మాకు మంచి మెజారిటీలు వచ్చాయి కాబట్టి ఆ జోరును మేము కొనసాగిస్తాము అంటూ వాళ్ళు ఒకటి ఆలోచిస్తారు. ఇక బీజేపీ పార్టీ గతంలో పోలిస్తే ఇప్పుడు అర్బన్ కాకుండా రూరల్లో కూడా మాకు పట్టు వచ్చింది కాబట్టి ఈసారి మంచి రిజల్ట్స్ మేము అక్కడ సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. బట్ బీజేపీ మాత్రం పూర్తి స్థాయిలో ఇప్పుడు కౌంట్ చేసుకుంటుంది జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి. ఎందుకంటే గతంలో కూడా అర్బన్ ఓటింగ్ వాళ్ళకి హైయెస్ట్ వచ్చింది. అంతేకాకుండా గత ఎన్నికలతో పోలి గత ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వాళ్ళు అంటే రెండో స్థానంలో ఉండడం కానివ్వండి, ఇలాంటివి చూసినప్పుడు బీజేపీ పార్టీకి ఇప్పుడు ఇంకా మాకు మేయర్ స్థానాన్ని దక్కించుకునేందుకు అవకాశం ఉంది అని ఒక లెక్కలు వేసుకుంటున్నారు. అంతేకాకుండా దీనికి తోడు ఏదైతే బీఆర్ఎస్ ఇక్కడ స్ట్రాంగ్గా ఉంది, అంతేకాకుండా ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలన్నీ పూర్తి స్థాయిలో గెలిచామని ఒక క్యాల్కులేషన్ బీఆర్ఎస్ పార్టీ చేసుకుంటుంటే, ఏదైతే ఇక్కడ ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని ఎంపీ స్థానాలను బీజేపీ పార్టీ గెలుచుకుంది కాబట్టి ఎక్సెప్ట్ ఒక హైదరాబాద్ తప్ప, హైదరాబాద్లో ఎంఐఎం తప్ప మిగిలిన అన్ని కూడా వాళ్ళు గెలుచుకున్నారు కాబట్టి ఫర్దర్గా వ్యతిరేకత ఉంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, ప్రజలు మమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. సో వాటిని రెఫరెండం లాగా భావించవచ్చు, లేకపోతే వాటిని ఒక గీటురాయి లాగా భావించవచ్చు అనే ఉద్దేశంలోనే కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా ఒక క్యాల్కులేషన్ అయితే చేసుకుంటుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే ముఖ్యంగా హైడ్రా ఎఫెక్ట్ జిహెచ్ఎంసీ మీద భారీ స్థాయిలో ఉండబోతోంది అంటూ ఇప్పటికే కొంతమంది లెక్కలు వేసుకుంటున్న నేపథ్యంలో హైడ్రా ఎఫెక్ట్ ఎంత మాత్రం ఉంటుంది, దానికి తోడు ఏదైతే మూసీ సుందరీకరణ పేరుతో చేస్తున్న కార్యక్రమాలనే వాటిని అభివృద్ధి కార్యక్రమాలుగా ఒకవేళ ప్రజలు భావిస్తే ఖచ్చితంగా అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. అలా కాకుండా ఒకవేళ దాన్ని రిజెక్ట్ చేస్తే మాత్రం దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందనే క్యాల్కులేషన్ కూడా చేసుకుంటుంది. బట్ ఇక్కడ అందరము గమనించాల్సిన విషయము, మూసీ సుందరీకరణకు సంబంధించిన ఏవైతే కార్పొరేషన్కి సంబంధించిన సెగ్మెంట్లను మనం గమనిస్తే అవన్నీ ఎక్కువ శాతము ఓల్డ్ సిటీలో ఉంటాయి కాబట్టి ఆ ఓల్డ్ సిటీలో ఉన్న నేపథ్యంలో అవన్నీ ఎంఐఎంకి పట్టుకొమ్మలుగా అంటే అవి ఎప్పుడు వాళ్ళు అక్కడ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న నేపథ్యంలో అవి కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తాయా లేదన్న క్యాల్కులేషన్ కూడా చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కాకుండా ఇప్పటికే టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. అంతేకాకుండా తెలంగాణలో బీఆర్ఎస్ బలహీనపడుతున్న నేపథ్యంలో దాన్ని ఉపయోగించుకుని టీడీపీ పార్టీ కూడా టీటీడీపీ పార్టీ ఇక్కడ మరొకసారి తన ప్రభావాన్ని పెంచుకోవాలనే ప్రయత్నం కూడా చేస్తోంది. ఆ ప్రయత్నంలో కూడా వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా చూస్తే మాత్రం ఇంతకు ముందు కూడా మనం చూసాము, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ మొత్తం ఎక్కువ శాతం బీజే టీడీపీ పార్టీ నుంచి వచ్చింది. అది కంటిన్యూ అయ్యి ఒకవేళ నిజంగానే మళ్ళీ డివియేట్ అవుతే బీఆర్ఎస్ పార్టీ నష్టపోతుందన్న ఒక అనుమానంతో పాటు టీడీపీ ఇక్కడ ఏమైనా పుంజుకుంటుందన్న ఒక క్యాలిక్యులేషన్ కూడా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం సంవత్సర కాలంలో బ్రహ్మాండమైన పాలన మేము అందించాము, ప్రజలు మా పాలన మీద సంతోషంగా ఉన్నారు కాబట్టి అటు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, మాకు ప్లస్ అయ్యే అవకాశమే కనిపిస్తుంది అన్నది కాంగ్రెస్ పార్టీ క్యాల్కులేషన్ చేసుకుంటుంది. ఈ రెండింటి నేపథ్యంలో ఈ రెండు రిజల్ట్స్ తర్వాత వచ్చే జమిలీ ఎన్నికలు ఎన్నికల్లో దీని రిఫ్లెక్షన్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. అప్పుడు ఏవైనా తప్పులు జరిగినా వాటిని సరిదిద్దుకోవడానికి మాకు అవసరం అవసరం అవకాశం ఉంటుంది, అవసరమైనంత సమయం మాకు దొరుకుతుంది. కాబట్టి ఒకవేళ నిజంగానే అక్కడ ఏమైనా ప్రజలు అసంతృప్తితో ఉన్నా సరే దాన్ని మార్చుకునేందుకు మాకు స్కోప్ ఉంది అనేది కూడా కాంగ్రెస్ పార్టీ క్యాల్కులేషన్ చేసుకున్నది. ఓవరాల్గా చూస్తే మాత్రం మూడు పార్టీలకు మూడు పార్టీలు ఎవరికి వారే మేము అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మంచి పర్ఫార్మెన్స్, బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టుగానే వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ మధ్యలో టీటీడీపీ లాంటి పార్టీలు కొన్ని వాళ్ళ ప్రాబల్యాన్ని మరొక పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా మనం విశ్లేషించాలి.
చిదంబరం, అలాగే అసెంబ్లీ ఎన్నికల పరంగా వస్తే బీఆర్ఎస్ ఓకే అనిపించినప్పటికీ ఎంపీ పరంగా మాత్రం నిరాశనే ఎదుర్కొంది. అండ్ నెక్స్ట్ బీజేపీ ఎంపీ పరంగా ఓకే అనిపించిన అసెంబ్లీ ఎన్నికల పరంగా అయితే నిరాశనే ఎదుర్కొంది. సో ఈ రెండు పార్టీలు ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థలకు ఎలా ప్రిపేర్ అవుతున్నాయి, ఎలాంటి వ్యూహాత్మక ప్రణాళికలు రచిస్తున్నాయి?
అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు దానికి సంబంధించి మనం చూసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు మనం గమనించినప్పుడు అక్కడ రూరల్ ఓటింగ్ ఎక్కువ శాతం ఉంటుంది. ఆ రూరల్ ఓటింగ్ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అక్కడ స్ట్రాంగ్గా ఉండే హోల్డ్ కనిపిస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి కూడా క్యాడర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఎక్కువ కనిపిస్తుంది. బీజేపీ విషయంలో వెనకబడిందని అనుకుంటున్నాం కానీ బట్ గత రెండు పర్యాయాలు మనం గమనించినప్పుడు ఓవైపు ఎమ్మెల్యే స్థానాలు కానివ్వండి, ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించిన ఓటు శాతం కానివ్వండి పెంచుకుంటూ వచ్చారు. అంతేకాకుండా ఎంపీ స్థానాలకు సంబంధించి చూసినప్పుడు ఎనిమిది ఎంపీ స్థానాలు బీజేపీ గెలుచుకునే క్రమంలో కేవలం హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలోనే కాకుండా ఇతరత్ర ప్రాంతాల్లో కూడా వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ కనిపించిన నేపథ్యంలో అక్కడ కూడా వాళ్ళ ప్రాబల్యం పెరిగింది అనే ఒక ఆలోచనలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ విధంగా చూసినప్పుడు మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ ఉండే అవకాశం ఉంది. బట్ యాజ్ యూజువల్ మనం ఎప్పుడు గమనించినా సరే అధికార పార్టీ ఏదైతే కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉందో ఆ పార్టీకి ఒక ఎడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ ఎడ్జ్ని ఉపయోగించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనే ఒక ఆలోచన అయితే ఉంది. అంతేకాకుండా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చూసినప్పుడు మాత్రము ఎక్కువ గొడవలు జరిగే అవకాశం లేకుండా ముందుకు వెళ్లాలనుకునే నేపథ్యంలో ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళు వాళ్ళ అభ్యర్థుల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా ఆపోజిట్ పార్టీలకు సంబంధించిన నామినేషన్లు కూడా వేయకుండా ఆపుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఇలాంటి సందర్భంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఆ ఎడ్జ్ అయితే ఉంటుంది. బట్ బీఆర్ఎస్ పార్టీకి ఓడిపోయినా సరే, సీట్ల సంఖ్య తగ్గినా సరే ఓట్ల శాతంలో మాత్రం చాలా తక్కువ డిఫరెన్స్ మాత్రమే రెండు పార్టీల మధ్యలో ఉన్న నేపథ్యంలో వీళ్ళకి విజయావకాశాలు కూడా మనం కొట్టిపారేని పరిస్థితి మనకుంది. ఉమా.
Right, thank you Chidambaram.